గణేశుడికి ఇష్టమైన 5 రాశులు లంబోదరుడి ప్రత్యేక ఆశీస్సులతో విఘ్నాలు తొలగిపోతాయి. ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. కొన్ని రాశుల వారిపై గణేశుడు ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. అందువల్ల ఈ 5 రాశుల వారు తమ కెరియర్, వ్యాపారాల్లో చాలా పురోగతిని పొందుతారు. ఆ అదృష్ట రాశుల గురించి ఇక్కడ తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కొన్ని రాశి చక్రాలకు చెందిన వ్యక్తులు గణేశుడి ఆశీస్సులు పొందుతారని చెబుతారు. ఈ రాశి చక్రాలకు చెందిన వ్యక్తులు వారి జీవితంలో ప్రతి రంగంలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. వారి మార్గంలో ఉన్న అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం గణేశుడు ఇష్టపడే 5 రాశులేవో తెలుసుకోండి. వృషభ రాశిలో జన్మించిన వారికి గణేశుడి ప్రత్యేక ఆశీస్సులు ఉంటాయని చెబుతారు. అందువల్ల వృషభ రాశిలో జన్మించిన వారికి జీవితంలో చాలా ఆనందం, శ్రేయస్సు, డబ్బు, సంపద లభిస్తాయి. కుటుంబం మంచి స్థితిలో ఉంటుంది. ఈ కాలంలో మీరు చేసే ప్రతి పనిలో ధైర్యంగా ముందుకు సాగుతారు. విజయం సాధించే అవకాశాలు చాలా పెరుగుతాయి. గణేశుడి దయతో వృషభ రాశిలో జన్మించిన వారికి ఉద్యోగం, పెట్టుబడిలో మంచి ఫలితాలు లభిస్తాయి. సింహరాశి వారికి సాధారణంగా నాయకత్వ సామర్థ్యం ఎక్కువ ఉంటుంది. ఇక సింహరాశి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి గణేశుడి ప్రత్యేక ఆశీస్సులు ఉంటాయని చెబుతారు. సింహరాశి వారు ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలనుకుంటే దానిలో వచ్చే అన్ని అడ్డంకులు తగ్గుతాయి. గణేశుడి అపారమైన కృప ఉండడం వల్ల మీ ఆత్మవిశ్వాసం, కీర్తి చాలా పెరిగే అవకాశం ఉంది. గణేశుడి కృప కారణంగా ఈ రాశి వారికి ఎల్లప్పుడూ పని రంగంలో విజయం లభిస్తుంది. ఆనందం, శ్రేయస్సు చాలా పెరుగుతుంది. సింహరాశి వారు తమ జీవితంలో డబ్బు సంపాదించే విజయం సాధిస్తారు. కన్యారాశి. కన్యారాశి వారు గణేశుని అపారమైన అనుగ్రహంతో ఆశీర్వాదం పొందుతారు. ప్రణాళికలకు ఎక్కువ కట్టుబడి ఉంటారు. చాలా కష్టపడి వ్యాపారంలో గొప్ప సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా కన్యారాశి వారు గణేశుడిని పూజిస్తే మీ మానసిక ఒత్తిడి తగ్గుతుంది. మీ నిర్ణయం తీసుకునే సామర్థ్యం చాలా పెరుగుతుందని చెబుతారు. గణేశుని దయ కారణంగా ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. ధనస్సు రాశి. ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులపై గణేశుని అనుగ్రహం బలంగా ఉంటుంది. వారికి అదృష్టం పూర్తి మద్దతు లభిస్తుంది. ప్రయాణం, విద్యకు సంబంధించిన రంగంలో చాలా విజయాలు సాధించే అవకాశం ఉంది. ధనస్సు రాశి వారిలో జన్మించిన వ్యక్తులు చాలా ఆత్మిక ఆసక్తి కలిగి ఉంటారు. అంటే ఆధ్యాత్మికతో పాటు ఆసక్తిని కూడా కలిగి ఉంటారని అర్థం. గణేశునికి చాలా ప్రియమైన రాశివారు కుంభరాశి. కుంభరాశి వారు కొత్త విషయాలను నేర్చుకోవడంలో చాలా ఆసక్తి కలిగి ఉంటారు. చాలా తెలివైన వారు. వారికి గణేశుడి ప్రత్యేక ఆశీస్సులు ఉంటాయి. జీవితంలో కొత్త దిశలో పయనించే సామర్థ్యం ఉంటుంది. కుంభరాశి వారి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. అయితే వారు పురోగతి సాధిస్తారు. వారు ఏదైనా సమస్య ఎదుర్కొంటే దానికి సులభంగా పరిష్కారం పొందలేదే ఆ సమస్య నుండి సులభంగా బయటపడే సామర్థ్యం వారికి ఉంటుంది. ఆ రాశి వారి అన్ని సమస్యలను గణేశుడు తొలగిస్తాడు.